కెసిఆర్ విషయంలో కూడా చెప్తాను నేను, సంక్షేమం విషయంలో, అభివృద్ధి విషయంలో ఆయనను ఏలు పెట్టి చూపెట్టేవాడు లేడు. ఇంకా ఒక మాట, నైన్టీన్ ఫార్టీ సెవెన్ తర్వాత two thousand twenty three వరకు సంక్షేమ విషయంలో, అభివృద్ధి విషయంలో కెసిఆర్ ఇంప్లిమెంట్ చేసిన అన్ని పథకాలను ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంప్లిమెంట్ చేయలేదు.
sir ఓకే.
ఈ తొమ్మిదిన్నరేళ్ల కాలంలో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడంలో, రాష్ట్ర ఆర్థిక ప్రగతిని పెంచడంలో, ఆర్థికాభివృద్ధి రేటును పెంచడంలో ప్రపంచంలో ఏ దేశంలో, భారతదేశంలో ఏ రాష్ట్రంలో గత యాభై సంవత్సరాలుగా ఎవరు కూడా అంత పెంచలేదు.
ఉమ్,
అరవై రెండు వేల కోట్లు ఉన్న ఆదాయాన్ని రెండు లక్షల కోట్లు తీసుకుపోయాడు కెసిఆర్. ఈ పెద్ద మనిషి డెబ్బై వేల కోట్లు మేనేజ్ చేశాడు ఇప్పుడు ఏడాది లోపలనే.
ఉమ్,
పోనీ అప్పు చేయడంలో కూడా అంటే తొమ్మిదిన్నర ఏళ్ళలో ఐదు లక్షల కోట్లు అప్పు చేస్తే ఈయన ఏడాదిలో లక్షన్నర కోట్లు అప్పు చేశాడు.
ఉమ్,
ఆయన జీతాలు ఇవ్వలేదని ఎంప్లాయీస్ అంతా అలిగి రేవంత్ రెడ్డిని నెత్తిన పెట్టుకున్నారు. జీతాలు ఇవ్వడంలో ఎలాంటి సమస్యలున్నాయో ఇప్పుడు రేవంత్ రెడ్డి చెప్తున్నాడు.
ఉమ్.
తర్వాత కెసిఆర్ కూడా లంకె బిందెలు పెట్టుకొని పరిపాలన చేయలేదు.